హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను ఎవరు అంటే కొందరు వరకేనమాట వీడియోస్ కోవేట్ గురించి మంచిగా చెప్పిస్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అలా ఏమి అనుకునే వాళ్ళ గురించే ఉంటుంది ఈ వీడియోలో అన్నది. వీడియో అన్నది మధ్యలో ఆపి వెళ్ళకండి, వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది నాకన్నా ముందు వస్తుంది, చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్దాం. కొందరు అయితే కానండి వీడియో చూస్తారు, వీడియో చూసేసి అబ్బా ఆవిడ వీడియోలు తీస్తుంది చేస్తుంది, ఒక సబ్స్క్రైబ్ చేసుకోరు, ఒక లైక్ ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళైతే కానీ మాటలు అయితే పెద్ద పెద్ద మాట్లాడుతూ ఉంటారు. కువైట్లో గురించి ఎప్పుడు మంచిగానే చెప్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఏమన్నా అలా చెప్పమన్నారా లేదా అన్నది కొందరికి చాలామందికి డౌట్ ఉందన్నమాట. అది నేను ఊరికి కావించుకొని చెప్పింది కాదు, ఎవరు నేను వినింది డైరెక్ట్గా ఇంటే అయితే నేనైతే కానీ ఇంకా నా సంగతి తెలిసిన వాళ్ళకి తెలుసు నా గురించి. డైరెక్ట్గా ఏంలా చెప్పినారనమాట, అక్క ఇలా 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 అంటున్నారు ఇట్లా అని తెలుసు, నా చౌకు వచ్చింది కాబట్టి నేను ఈ వీడియో పెడుతున్నాను. వాళ్ళు చూస్తే మటుకు అర్థమవుతుంది. అలా చెప్పకూడదు కదా. కువైట్ వాళ్ళు నాకేం డబ్బులు ఇచ్చినారా, నువ్వు కువైట్ గురించి మంచిగా చెప్తా ఉండు అని? నాకు కువైట్ వాళ్ళు ఏం డబ్బులు ఇవ్వలేదు. నాకు జరిగిన మంచే, నాకు జరిగిన అనుభవం గురించే నేను కువైట్లో ఇలా ఉందని చెప్తూ ఉన్నా. ఎందుకంటే మీకు చాలామందికి యూజ్ అవుతుంది కదా. వీటి నుంచి ఎన్నో ఆశలు పెట్టుకొని వెళ్తారు, ఆడికి పోయి చేసేది ఒకటి, ఇటు నుండి వెళ్ళింది ఒకటి. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని నేను వీడియోలు చేస్తున్నా. ఇష్టం ఉండే వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు వీడియో అనేది స్కిప్ చేసేయండి, సరేనా? ఊరికే ఎందుకు చెడు చెడు ఆలోచనలన్నీ పెట్టుకుంటారు? అలాంటి ఆలోచనలు పెట్టుకోకాకండి సిస్టర్ కానీ బ్రదర్స్ కానీ ఎవరైనా సరే కానీ సపోర్ట్ చేయండి. నేను చెప్పేది కరెక్ట్ ఉందా లేదా, ఏదైనా తప్పు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మంచిగా మాట్లాడేకే ఉంటా. ఉన్నందు ఉన్నట్టు మాట్లాడుతుండా, ఎవరిదో ఎవరి మాటలో తీసుకొచ్చి నేను మాట్లాడడం లేదు. నాకు జరిగింది, నాకు నేను చేసింది ఇలాంటివి ఒరిజినల్ కంటెంట్ చేస్తుంటే కూడా మళ్ళీ కూడా మాటలు ఇలా ఉంటుంది, వాళ్ళ గురించి ఇలా చెప్తా ఉంటారు, ఒక్కటి కూడా బ్యాడ్గా ఏం చెప్పదు. ఎందుకు చెప్తాము? నాకేమైనా లాభమా? బ్యాడ్గా చెప్పిన దానివల్ల నాకు వచ్చిన లాభం ఏమిటి? లాభం ఏమీ లేదు. ఇష్టంగా ఉండేవాళ్ళు వెళ్తారు, కష్టంగా ఉండేవాళ్ళు ఇంటికాడ ఉంటారు. మీరేం అటు నుండి ఇటు నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆడి కోవిడ్ చూడాలని వెళ్ళిన తర్వాత వాళ్ళు పని చేయకుండా డబ్బులు లేరు కదా. పని చెయ్యాలి, వాళ్ళకి నచ్చినట్టు మనమే ఉండాలి. వాళ్ళేం మనకు నచ్చినట్టు ఉంటారు, మనం వాళ్ళకి నచ్చినట్టు మనం నడుచుకోవాలి. కొంచెం తేడా వచ్చినా నిన్ను నువ్వు ఆఫీస్ నుండి వస్తే ఆఫీస్కి ఇస్తారు, లేదంటే రిటర్న్ పంపిస్తారు. కలిగిన మనకే నష్టం తప్ప వాళ్ళకైతే నష్టం ఏం లేదు. వాళ్ళు అయితే కానీ ఒక్క రోజులో ఒక గంటలో ఒక పని మనిషిని 5 మందినైనా తెస్తారు. నేను అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలన్నీ చేస్తున్నా. నాకేం పని బాట లేకైతే కాదు ఫ్రెండ్స్.
అర్థం చేసుకోండి. నేను మన మంచి కోసమే నేను వెళ్ళి వచ్చినాను కదా, నాతోనే అది అలా ఉండకూడదు కాబట్టి ఇలా చెప్తే 10 మంది తెలుసుకుంటారు. కువైట్లో ఇలా ఉంది అలా ఉంది అన్నది తెలివితేటలు అన్నది పెరుగుతాయి, పెంచుకుంటారు ఒకరిని చూసుకొని ఒకరు అని ఈ వీడియోలు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. వాళ్ళ గురించి నాకేం లాభం ఏముందా? ఏమీ లేదు. మా మేడంతో కూడా నేను మాట్లాడతాను, మా మేడం పిల్లలతో కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళు మంచిగాను నువ్వు ఏది ఉంటే అదే చెప్పి మాట్లాడు, అంతే కానీ నేను లేనేటివంతా ఏం చెప్పొద్దు అంటే ఆడు ఉండాలి కదా, ఒక ఆవిడ తెలుగు ఆవిడే ఉంది, తెలుగు ఆవిడ ఉంది, ఆవిడే చెప్తుంది, వాళ్ళకి చెప్పదా మరి? చెప్తాది. వచ్చి కూడా 6 నెలలు 7 నెలలు అయిపోయింది, వాళ్ళు చెప్తారు. చెడుగా చెప్పిన దానివల్ల లాభం ఏమి? నెక్స్ట్ మళ్ళీ నేను వెళ్తానో ఏమో నాకైతే తెలియదు, ఏమో వెళ్ళాలని నాకు నసీబులో ఉంటే మళ్ళీ కూడా వెళ్ళొచ్చు. 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత, 3 ఇయర్స్ తర్వాత వెళ్ళొచ్చు. వెళ్ళిన దాంట్లో తప్పేం లేదు. మనం బ్యాడ్గా ప్రతి ఒక్క విషయం కూడా బ్యాడ్గా చెప్పేసి రేపు వెళ్ళి వాళ్ళు ముంగట నిలబడాలంటే మనకేముంటుంది? ఉన్నంత ఉన్నట్టు చెప్పాలి, ఎవరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మన వాళ్ళు ఏడ బాధపడతారు, ఓ మంచిగా బాగా ధైర్యం వస్తుందనే చెడు అన్నీ తీసుకొచ్చి చెప్పింది ఏమీ లేదు అందరి కోసం. ఓకేనా? అర్థం చేసుకోండి. లెంతీగా చేయలేదు వీడియో. బాయ్.